రవి గారా అండి మాట్లాడేది హలో హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయ వానర సేనకి వెళ్ళి మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ వానరసేన అని హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నా టీచరుడు అది చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు అండి ఇట్లా హిందూ లంకించపరచడం అది చిరంజీవి గారు బాబాగారు బాగున్నారా చేశారు అండి సరే అండి వాళ్ళు అని అట్ల చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు ఏమండి అది తప్పని చెప్పలేదు అందుకే చేశాను చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేసాము ఇప్పుడు చిరంజీవి గారు ఏ ఎన్ని సంవత్సరాల కింద మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు ఏమి ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసారు మీరు రిపీట్ చేస్తారా అండి మీరు కూడా చదువుకున్న అంటే మాకు ఆయన అంటే ఇష్టం సార్ ఆయన ఏం చేసి చెప్పి తప్పైనా సరే ముఖ్య వస్తారా మీరు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుండే కదా సార్ తప్పని సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు మీరే సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ చిరంజీవి సినిమాల గురించి నేను అడిగిన సమాజానికి కించపరిచే విధంగా చేస్తుర్రని అడుగుతున్నాను ఏం ఏం చేశాను సార్ సమాజం ఎట్లా ఏం చేశాను అవును మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది అండి ఓపెన్గా అవును ఏం చేసాము అమ్మాయి కనిపిస్తుందని చూస్తా అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతూ ఉంటారు కదండి అయితే ఇప్పుడు ఆయన అట్లా కొమ్మలతో దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామి అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లెని యవనని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటే మీరు స్క్రిప్ట్లు చేయొచ్చు అంటే సమాజానికి ఇక్కడ నేను అడిగింది ఇక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని చూసి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది రావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది అమ్మాయిలు కనిపిస్తుందా అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంటి ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాళ్ళని అమ్మవారు లెక్కనే చూస్తాం కాదని అంటలేను స్క్రిప్ట్లలో మీరు ఈ రకంగా కించపరుసు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి కేశవ రెడ్డి అండి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది సుధీర్ గారు రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు ఏనండి రెడ్డి గారు ఏనండి చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గేమ్ నేను షూట్ లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చేయాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము ఆ స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరి అయిపోయింది ప్రతి ఒక్కరు ఇట్లా హిందువులం స్క్రిప్ట్లు చేయడము హిందువుల పైనగా ఉండి మీరు ఈ రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగిందని అని కూడా మీరు సత్తాపం పడతలేరు ఎట్లా మాట్లాడుతుంది నాకు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ అది అది చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది అది చిరంజీవి గారి మర్యాదతో మర్యాదతో తీసేసినాం ఆ వీడియో చేసింది ఇప్పుడు మీరు పెట్టింది తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి క్షమాపణ చెప్పండి మన తప్పేముందా చెప్పరా అట్లా

మాట్లాడండి మా తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఓవర్ ఇంట్లో చేస్తారు కదా మాట్లాడండి మీరు కూడా రవి మధ్యలో ఇగో వస్తుంది రవి గారు లేరు రవి గారు ఒక్క నిమిషం రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా నేను ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందూ కాదైతే అయితే అంటేట్లా కించపారు పోస్టులు పంపాము మాకు ఓరనగ్రేట్ లో ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు ఏంటి సార్ పోస్ట్ మీరు ఇగో తోని ఏం చేయలేము సార్ ఇగో తోడు గాండి మీరు మీరు చేయడమే తప్పే మీరు చిరంజీవి గారు చేసినారంటే నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు ఒక రవి గారు ఒకమిషం నచ్చారు ఇంకా సినిమా చూసుకుంటా కూర్చోమండి మాకేం లేదు మీరు మా దృష్టికి వచ్చింది కనుక నేను ఒక హిందూ ఆర్గనైజేషన్ గనుక మీకు కాల్ చేశాను నేను అసలు ఏం జీవి మీరు ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పిన ప్రశ్నిస్తాను డన్ సార్ నేను ఒకటే ఫైనల్ గా ఏం చేస్తానంటే జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్ లో సార్ మర్సిడీస్ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీ తెలుగు ఆఫీస్ జీ తెలుగులో వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపిచ్చారు సార్ మొత్తం మేము తీయమన్నం తీసేసారు వీడియో తీసేసారు అదే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అయితే అంటే తీసేసారు ఓకే మీరు అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము ప్రతి ఒక్క హిందూ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి మిమ్మల్ని తెచ్చిర్రో అదే హిందూ సమాజం క్షమాపణ చెప్పనంటారు అంతే కదా మీరు అడిగిన దానికి నా సమాధానం సార్ మేము హిందూని

ఆ స్కిత్ ద్వారా ఏ హిందూ ఏమన్న చివరండి మా మనోభావాలు దెబ్బతిన్నాయి రవి గారు మా మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక నేను మీకు డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా ఓకే మీకు ఇబ్బంది అయ్యింది కదా కాబట్టి మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీరు జీ తెలుగుకి వెళ్ళండి సార్ అక్కడ డైరెక్ట్ వెళ్తే వెళ్తాము లీగల్ ఏమేమి అక్కడ అక్కడ తీసుకుంటాం అట్లా ఏం లేదు రైట్ సార్ రైట్ రైట్ సార్ మీకు ఎందుకంటే మీకు నామూషి ఫీల్ అవుతు క్షమాపణ రాంగ్ రాంగ్ నేను ఏమంటున్నా మీరు ఎట్లా మాట్లాడుతారు అంటే మేము చేస్తాం ఇట్లనే అన్నట్టుగా మీరు మాట్లాడుతారు గతంలో కూడా ఆయన ఇట్ల మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు ఎవరు చేసారు ఎవరు చేసిన హిందూ సమాజాన్ని కించపరిస్తే ఎవరైనా సరే వాళ్ళ చట్టపరంగా బుద్ధి అయితే చెప్పొచ్చు కదా అక్కడ తండ్రిగా మాకు ధర బుద్ధి చెప్తాం హండ్రెడ్ పర్సెంట్ బుద్ధి చెప్తాం కాబట్టి మీరు తప్పు చేసారు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే